థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.
అందరికీ శుభోదయం.
థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ కు స్వాగతం.
ఈ వారం తాజా వార్తలు. ఎన్ఎస్ఎస్ శిక్షణలో భాగంగా కళాశాలలోని 5 యూనిట్ల వారు కళాశాల విద్యార్థినులలో శారీరక దృఢత్వానికై పోషకాహారం అనే అంశంపై అతిథి ఉపన్యాసం నిర్వహించారు. న్యూట్రిషన్ విభాగాధిపతి డాక్టర్ జ్యోతి కుమారి ముఖ్య వక్తగా పాల్గొని బాలికలలో బలహీనతకు రక్తహీనత ప్రధాన కారణమని వివరించారు. శారీరక ఒత్తిడిని తట్టుకొని హిమోగ్లోబిన్ను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగపడే ఆహారాలలో మునగాకులు, ఖర్జూరాలు, గుడ్లు, పాలు, పండ్లు మొదలైన వాటిని చేర్చాల్సిన అవసరంపై అవగాహన కల్పించారు. సుమారు 300 మంది విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆగస్టు 22న జీసస్ యూత్ కు చెందిన స్వచ్ఛంద సేవకులు కళాశాలను సందర్శించి ఐకాఫ్ విద్యార్థులతో తమ వ్యక్తిగత అనుభవాలను పంచుకుంటూ స్ఫూర్తిదాయకమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు దేవునిపై నమ్మకం పెంచి వారిలో ఆధ్యాత్మిక విశ్వాసాన్ని కలిగించారు. కార్యక్రమంలో భాగంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ మర్సీ వేడుక కార్యక్రమానికి సంబంధించిన పత్రికను విడుదల చేశారు.
ఆగస్టు 25, 2025న కళాశాలలో మేనేజ్మెంట్ స్టడీస్ విభాగం వారు ఆర్థిక ప్రణాళికకు జీవిత బీమా ఒక సాధనం అనే అంశంపై అతిథి ఉపన్యాసం నిర్వహించారు. కార్యక్రమంలో Life Insurance Corporation of India retired divisional manager Shri V Ramesh ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆయన తన ప్రసంగంలో వ్యక్తులు దీర్ఘకాలిక లక్ష్యాలను చేరుకోవడంలో ఆర్థిక భారాల నుండి కుటుంబ రక్షణలో జీవిత బీమా పనితీరుపై అవగాహన కల్పించారు.
ఆగస్టు 29న మేనేజ్మెంట్ స్టడీస్ విభాగం వారు జాతీయ చిన్న తరహా పరిశ్రమల దినోత్సవం సందర్భంగా పోస్టర్ ప్రజెంటేషన్ నిర్వహించారు. విభాగాధిపతి శ్రీమతి పి విజయలక్ష్మి పోస్టర్ను పరిశీలించి విద్యార్థుల సృజనాత్మక ఆలోచనను ప్రశంసించారు. ఈ కార్యక్రమం విద్యార్థులలో జ్ఞానాన్ని, వారి టీం వర్క్ ను, నైపుణ్యాలను వెలుగుతీసింది.
ఆగస్టు 26న Food Science and Nutrition and Food Technology నుండి 78 మంది విద్యార్థులు వెంకటరామన్నగూడెంలో వైఎస్ఆర్ హార్టికల్చర్ విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్శన ద్వారా విద్యార్థులు పంట కోతలో సాంకేతికత, నిల్వ చేసే పద్ధతులు, ఉద్యానవనంలో పరిశోధన, ఆవిష్కరణలు మరియు అభివృద్ధిపై అవగాహన పెంచుకున్నారు.
ఆగస్టు 28న ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్లు డిగ్రీ మొదటి మరియు ద్వితీయ సంవత్సర విద్యార్థులందరికీ నీటి ద్వారా సంక్రమించే వ్యాధులపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. జంతుశాస్త్ర విభాగానికి చెందిన సహాయ ఆచార్యులు డాక్టర్ ఎస్ ప్రతిమా కుమారి విద్యార్థులకు నీటి ద్వారా సంక్రమించే వ్యాధులు మరియు వాటి నివారణ ఉపాయాలను గురించి అవగాహన కల్పించారు.
ఆగస్టు 29న కళాశాల మహిళా అధ్యయన కేంద్రం తరాలను గౌరవించడం, కుటుంబ జీవితంలో మహిళల పాత్ర అనే అంశంపై విద్యార్థినులకు అతిథి ఉపన్యాసం నిర్వహించారు. జంతుశాస్త్ర విభాగానికి చెందిన సహాయకాచార్యులు డాక్టర్ KSVKS Madhavirani ముఖ్య వక్తగా పాల్గొని కుటుంబ ప్రాముఖ్యత మరియు సాంప్రదాయ విలువలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.
ఆగస్టు 29న న్యూట్రిషన్ అండ్ ఫుడ్ టెక్నాలజీ చివరి సంవత్సరం విద్యార్థులు టైఫాయిడ్, డయేరియా, కామెర్లు, డెంగ్యూ వంటి కాలానుగుణ వ్యాధులు, ఆహారం మరియు పరిశుభ్రమైన పద్ధతుల ద్వారా వాటి నిర్వహణపై నాలెడ్జ్ ఎక్స్టెన్షన్ ప్రోగ్రాం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు ఆహార సాంకేతికత ప్రపంచాన్ని ఏ విధంగా శాసిస్తుందో తెలియచేశారు.
To be taken during typhoid: boiled rice, steamed vegetables.
Diarrhea. Diarrhea means passing loose and watery stools during 3 times a day, and it can lead to dehydration.
ఈ కార్యక్రమం వినోదాత్మకమైన, జ్ఞానదాయకమైన సమాచారంతో కూడి ఉంది.
Prevention is better than cure. మన బాడీ ఎలా రెసిస్ట్ అవ్వాలంటే మనం తీసుకునే ఫుడ్తో ఎలాంటి సీజనల్ చేంజెస్ వచ్చినా, ఎలాంటి వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ మన దగ్గరికి వచ్చినా మళ్ళీ టచ్ చేసి వెళ్ళిపోవాలి, that's all. అని అంత రెసిస్టెన్స్ మీరు మెయింటైన్ చేయగలగాలి.
ఆగస్టు 29, 2025న తెలుగు హిందీ శాఖ వారు తెలుగు భాషా దినోత్సవాన్ని నిర్వహించారు.
ఆంధ్రప్రదేశ్ అధికారిక భాషా చట్టం ద్వారా 1966లో తెలుగును రాష్ట్ర అధికారిక భాషగా ప్రభుత్వం ప్రకటించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలోనూ తెలుగును అధికారిక భాషగా గుర్తించారు.
ఈ కార్యక్రమంలో vice principal doctor sister Sunila Rani పాల్గొని ప్రసంగించారు. ఆమె తన ప్రసంగంలో తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలలోనూ ఇతర దేశాల్లోనూ పెద్ద సంఖ్యలో తెలుగు మాట్లాడేవారు ఉన్నారన్నారు. ఇటాలియన్ ఆఫ్ the east గా కీర్తి పొందిన భాష మన తెలుగు భాష అన్నారు. ఆమె మన మాతృభాష అయిన తెలుగు భాష మాధుర్యాన్ని, విశిష్టతను, దాని ప్రాముఖ్యాన్ని వివరించారు.
తెలుగు భాషకి యాస ఏదైనా మనందరం కూడా తెలుగు వాళ్ళం. కళ్ళజోడు ఉందని కళ్ళు పొడుచుకుంటామా? ఆంగ్ల భాష ఉందని తెలుగు భాషని వద్దనుకుంటామా? చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలు చక్కగా చెప్పారు, దేశ భాషలందు తెలుగు లెస్స.
ఈ సందర్భంగా విద్యార్థులు తెలుగు మాండలికాలు అనే అంశంపై ప్రదర్శించిన కార్యక్రమం అందరినీ అలరించింది.
ఈ వారం థెరిసియన్ స్పాట్లైట్ న్యూస్ ఛానల్లోని వార్తలు ఇంతటితో సమాప్తం.
ఏలూరులోని Ch.S.D. St.Theresa మహిళా స్వయం ప్రతిపత్తి కళాశాల నుండి మరిన్ని వార్తల కోసం వేచి ఉండండి.
నేను మీ పి శృతి, బీకామ్ కంప్యూటర్స్ ద్వితీయ సంవత్సర విద్యార్థిని.
నేను మీ కే పింకీ, బిఎస్సి జువాలజీ తృతీయ సంవత్సర విద్యార్థిని.
ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు కలుద్దాం. తదుపరి వార్తలకై వేచి ఉండండి. నమస్కారం.
థెరిసియన్ స్పాట్లైట్ ప్రతి శుక్రవారం ఉదయం 9 గంటలకు.